అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఒక కేసుని సీరియస్గా తీసుకుంటే, ఒక సెన్సిటివ్ కేసుని, ఒక సున్నితమైన అంశాన్ని సీరియస్గా తీసుకుంటే, దానిలో వాస్తవాలు కనిపెట్టాలి అని పట్టుబడితే, డిపార్ట్మెంట్ ఇంటర్నల్గా పెద్దలు తలదూరిస్తే ఆ ఇన్వెస్టిగేషన్ డెప్త్ ఎంత సీరియస్గా ఉంటుంది, ఎంత లోతుగా ఉంటుంది, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది Pastor praveen kumar పగడాల కేసులో మనం లైవ్గా చూడొచ్చు. ఆ కేసును ఒక లైవ్ ఎగ్జాంపుల్గా చూపించవచ్చు. నిజానికి ఆ ప్రవీణ్ కుమార్ పగడాల కేసు ఒక సున్నితమైన అంశం, రెండు మతాలకు సంబంధించిన అంశం. ఒక మతం పూర్తిగా ఆ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసిన వెంటనే ఒక మతం పూర్తిగా రెచ్చిపోయింది, అవకాశం కోసం ఎదురు చూసింది. ఏమాత్రం పోలీసులు అలర్ట్గా లేకపోయినా, పట్టు విడిచినా ఖచ్చితంగా వాళ్ళు అంటే మతాల మధ్య ఘర్షణ జరిగేదే, ఖచ్చితంగా జరిగేది. దాన్ని ఇంకా ఈ పాటికి రాష్ట్రం అయితే ఇలా ఉండేది కాదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేవి. కానీ మొదటి రోజు కాస్త పోలీసులు అశ్రద్ధగా ఉన్నప్పటికీ, అంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు కాస్త అశ్రద్ధగా ఉన్నప్పటికీ, రెండో రోజు నుంచి మాత్రం పోలీసులు అలర్ట్ అయ్యారు. సీసీటీవీ ఫుటేజీలు తీసుకోవడం, దానికి సంబంధించిన సాక్షులను విచారించడం, ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిపించి ఆధారాలు అడగడం, మొత్తం ఈ కేసు విచారణలో అంతిమంగా ఇందాక ఏలూరు రేంజ్ డిఐజీ అశోక్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం వివరాలన్నీ చెప్పారు. ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన వివరాల ప్రకారం వాళ్ళు నూట పదమూడు మంది సాక్షులను విచారించారు. దాదాపుగా ఆరు వందల సీసీటీవీ ఫుటేజ్ క్లిప్పింగ్స్ పరిశీలించారు. నలభై నుంచి అరవై సీసీటీవీ రికార్డులను తెప్పించుకొని పరిశీలించి క్రాస్ చెక్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన బ్లడ్లో, ఆయన శరీరంలో మద్యం ఆనవాళ్ళు ఉంటే ఆ మద్యం ఆయన ఎక్కడ కొన్నారు అనేది కనిపెట్టారు. ఆయన కొనుగోలు చేయడానికి ఎలా పేమెంట్ చేశారు, యూపీఐ పేమెంట్ చేశారు. సో ఆ యూపీఐ పేమెంట్ అవతల వాళ్ళకి వెళ్ళింది కదా, ఈయన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అవతల వాళ్ళ యూపీఐ ట్రాన్సాక్షన్స్ మ్యాచ్ అయ్యో లేదో చూశారు. అలాగే ఆ సమీపంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఈయన రికార్డ్ అయ్యాడా లేదా అనేది చూశారు. ఇలా ఏ ఒక్క కోణాన్ని కూడా వదిలిపెట్టలా. సాధారణంగా ఇటువంటి సీరియస్ అంశాల్లో పోలీసులు దర్యాప్తు ఎలా ఉంటుందని చెప్తున్నా. ఒకవైపు అది సున్నితమైన అంశం, శాంతి భద్రతలకు సంబంధించిన అంశం, దాన్ని కంట్రోల్ చేస్తూనే నిజ నిజాలేంటో బయటికి చెప్పాలి. సో పోలీసులకు అంత ప్రెజర్ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ, ఇక్కడ మధ్యలో మీకు ఒకటి గుర్తుందా, ఒక అంటే ఈరోజు డీజీపీ ఆయన డిఐజీ గారి ప్రెస్ మీట్కి అండ్ ఇన్సిడెంట్ జరిగిన రెండో రోజు ఆ జిల్లా ఎస్పీ గారి ప్రెస్ మీట్కి మధ్యలో పోలీసులు ఏం మాట్లాడాల, కేవలం సోషల్ మీడియా మాత్రమే మాట్లాడింది కదా. సోషల్ మీడియాలో కూడా ఏమొచ్చాయి, ఈ క్లిప్పింగ్స్ అన్నీ వచ్చాయి.
ఇదిగోండి, ఇవి పోలీసులు రిలీజ్ చేయాలి అఫీషియల్గా, మధ్య మధ్యలో సోషల్ మీడియాలో మాత్రమే వచ్చాయి. రోజుకు ఒక ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆయన పెట్రోల్ బంక్కి వెళ్ళింది, పెట్రోల్ కొట్టించుకున్నది, ఆయన మద్యం షాప్కి వెళ్ళింది, మద్యం తాగింది, ఆయన మద్యం కొనుగోలు చేసింది, ఆయన రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గర అలిసిపోయి ఆగింది, ఆయన టోల్ గేట్ క్రాస్ చేసింది, ఆయన బండి హెడ్లైట్ పోయింది. ఇవన్నీ కూడా కేవలం సోషల్ మీడియాలో మాత్రమే వచ్చాయి. అంటే ఇవన్నీ కూడా లీక్ అయ్యాయి. అది మరి ఎవరు లీక్ చేశారు అనేది అప్రస్తుతం, లీక్ అయ్యాయి. ఆ లీక్ అయినవి నిజమా కాదా అనేది ఈరోజు ఐజీ గారు, డిఐజీ గారు నిర్ధారించారు. ఎస్, అవి నిజమే. ఈరోజు డిఐజీ గారు రిలీజ్ చేసిన వీడియో ఫుటేజీ కూడా, సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటి, పోలీసులు కంక్లూజన్ ముందే ఇవ్వలా, జస్ట్ సోషల్ మీడియాలో లీకులు వచ్చాయి. ఆ లీకుల మీద జరిగిన చర్చ సారాంశం, ఎస్ పాస్టర్ గారు మద్యం తాగారు, కన్విన్స్ అయ్యారు జనం, ఎస్ తాగారు. పాస్టర్ గారికి రెండు మూడు చోట్ల యాక్సిడెంట్ అయింది, ఎస్ జనాలకు కన్విన్స్ అయ్యారు, మైండ్లోకి వెళ్ళింది. పాస్టర్ గారు సుదీర్ఘ ప్రయాణం చేశారు, అందులో ఆయన కొంత తప్పు ఉంది, ఎస్ కొంత కన్విన్స్ అయ్యారు. కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి ఆరోపణలు అనుమానాలు లేవు, మేము పోలీసుల ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకంగా ఉన్నాం అని చెప్పారు, ఎస్ కన్విన్స్ అయ్యారు. అంటే ఇక్కడ ఆ మరణం మీద అనుమానం ఉన్న వాళ్ళలో, రాష్ట్ర ప్రజల్లో ఎవరైతే ఆ మత విశ్వాసులు ఉన్నారో, దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో వాళ్ళలో ఇండైరెక్ట్గా పరోక్షంగా ఆ ప్రయాణం సాగిన తీరు, ఆయన మద్యం కొనుగోలు చేసిన తీరు, మధ్య మధ్యలో యాక్సిడెంట్ అయిన తీరు, ఆ సీసీటీవీ ఫుటేజ్ లీకేజ్ తీరు, ఇవన్నీ కూడా ముందుగానే తెలియడం వలన మైండ్లో మానసికంగా ఫిక్స్ అయ్యారు అందరూ. అక్కడ ఏం జరిగి ఉంటుందని ఎవరికి వాళ్ళు మ్యాప్ వేసుకున్నారు, ఎవరికి వాళ్ళకు ఒక ఐడియా వచ్చేసింది, ఒక కంక్లూజన్కి వచ్చేసారు ఎవరికి వాళ్ళు. ఆ కంక్లూజన్ని ఈరోజు డిఐజీ గారు ప్రెస్ మీట్ ద్వారా కన్ఫర్మ్ చేశారు. ఎస్ అదే జరిగింది, అలా జరిగింది. సో అలా కన్ఫర్మ్ చేయడానికి ఆయన చూపించిన ఆధారాలు ఏంటి? సీసీటీవీ ఫుటేజ్లు, టైమింగ్ టు టైమింగు, యూపీఐ పేమెంట్లు, ఫారెన్సిక్ రిపోర్టు, పోస్ట్మార్టం రిపోర్టు, ఇవన్నీ కూడా లీగల్ ఎవిడెన్స్లన్నీ చూపించారు. సో దాంతో అనుమానాలు నివృత్తి అయ్యాయి. ఇలా అంటే ఒక కేసుని, ఒక సీరియస్ కేసుని ఎంత చాకచక్యంగా హ్యాండిల్ చేశారో చూడండి. ఎక్కడా కూడా విరుద్ధమైన ప్రకటనలు, మొదటి రెండు రోజులు కొన్ని విరుద్ధమైన ప్రకటనలు వచ్చాయి. ఆ మాజీ ఎంపీ హర్షకుమార్ గారు లాంటి వాళ్ళు, లేదంటే కేఏ పాల్ గారు లాంటి వాళ్ళు, లేదంటే సందు దొరికితే దూరిపోయి గొడవ చేద్దాం అనుకున్న బెన్నీ లింగం గారు లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది దూరారు. ఇప్పటికీ సోషల్ మీడియాలో కొంతమంది పాస్టర్లు సోకాల్డ్ యూట్యూబ్లోను ఫేస్బుక్లోను కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈవెన్ ఇప్పటికీ ఈ రోజుకి కూడా కొంతమంది వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చూసి, ఈ ఆధారాలు చూసి, దానికి తగ్గట్టు మ్యాచింగ్స్ అయ్యాయి కానీ చూసి కుటుంబ సభ్యులు కన్విన్స్ అయ్యారు. ఫస్ట్ కన్విన్స్ అవ్వాల్సింది కుటుంబ సభ్యులు. ఎస్ కన్విన్స్ అయ్యారు, వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే ఏమండి, ఒక వ్యక్తి గురించి, వ్యక్తిత్వం గురించి ఆ సొంత కుటుంబానికి తప్ప బయట వాళ్ళకి ఏం తెలుస్తుందండి? లేదండి మా ఆయనకి అసలు మద్యం అలవాటు లేదు అని ఆ కుటుంబ సభ్యులు చెప్పారనుకోండి, అప్పుడు కేసు మళ్ళీ రివర్స్ అవుద్ది, ఇబ్బంది అవుద్ది. లేదు లేదు ఆయనకు మద్యం అలవాటు లేదు, ఆ సీటీ ఆ సీసీటీవీ ఫుటేజ్ తప్పు, మార్ఫింగు, సోన్స్ సోన్స్ అని వాళ్ళు చెప్తే అప్పుడు మళ్ళీ పోలీసుల మీద ప్రెజర్ ఉంటుంది.
కానీ వాళ్ళు పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పారు. అట్ the same time ఎటువంటి అనుమానాలు వ్యక్తం చేయలేదు వాళ్ళు. ఓన్లీ అనుమానాలు వ్యక్తం చేసిందంతా మధ్యలో ఉన్న బ్యాచే, కాస్త ఈ మంట వెలిగించి చలి కాచుకుందామని చూసిన బ్యాచే. ఆ బ్యాచ్ని అందరినీ నోర్లు మూయించడంలో పోలీసులు సక్సెస్ అయ్యారనమాట. సో అందుకని నేను చెప్పేది ఈ కేసు ఓవరాల్గా పోలీసుల పనితీరు అయితే బెస్ట్. సోషల్ మీడియా ఇంత వరస్ట్గా ఉన్నప్పటికీ, బ్యాచ్ ఇంత వరస్ట్గా ఉన్నప్పటికీ అందరి నోర్లు సైలెంట్గా ముయించి చాకచక్యంగా కేసును కంక్లూడ్ చేశారు అనుకోవచ్చు. Thank you.